తిరుమల తిరుపతి దేవస్థానంలో పద్నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, society వివిధ రకాల పేర్లతో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఏళ్ల తరబడి పనిచేస్తున్నారు. జీతాలు ఎదుగుదల లేకుండా పెరిగినటువంటి ధరల నేపథ్యంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ సమస్య మీద సిఐటి ఆధ్వర్యంలో గత అనేక సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేస్తాను. ఇటీవల ఏర్పడినటువంటి పాలక మండలి దీని అంతా కూడా పరిశీలన చేసి మేము వేతనాలు పెంచుతామని చెప్పి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. సబ్ కమిటీని ఏర్పాటు చేసిన తర్వాత ఆ సబ్ కమిటీ మొత్తం పరిశీలన చేసి కొంతమందికి వేతనాలు పెంచారు, ఇంకొంతమందికి పెంచలేదు. పెంచినటువంటి వేతనాలు కూడా అరాకొరగా పెంచారు. వెయ్యి నుంచి రెండు వేలు మూడు వేల రూపాయలు పెంచారు. అది కూడా కొంతమందికి పెంచారు. దాంట్లో లేబర్ కాంట్రాక్ట్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే పెంచుతాము, వర్క్ కాంట్రాక్ట్ ఉన్నటువంటి వాళ్ళకు పెంచేది లేదు అని చెప్పి ప్రకటన చేశారు. అదే మాదిరి కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళకు కూడా వేతనాలు పెంచేది లేదు అని చెప్పి టీటీడీ యాజమాన్యం ప్రకటన చేసింది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి రాకముందే జీవో నెంబర్ లెవెన్ అనౌన్స్ చేశారు. ఇప్పటికీ దాదాపు ఏడేళ్లు పూర్తయింది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాల జీవోని సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ జీవోను సవరణ చేయడం లేదు. చేయకపోగా రామ్మోహన్ రావు కమిటీ అనే పేరుతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ గత కొంతకాలంగా జిల్లా పర్యటన చేసింది తప్ప నిర్ణయం ఏమీ ప్రకటన చేయలేదు. ఇప్పటి వరకు వేతనాలు పెరిగింది లేదు. దానికి ముందు డొక్కా మాణిక్యవరం మాణిక్య వరప్రసాద్ ఆయన ఆయన మాజీ మంత్రి నేతృత్వంలో ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ అసలు సమావేశమే కాలేదు. అట్లా కనీస వేతనాలు పెంచలేదు. ఎక్కడైనా ఆదాయం ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో ఏమైనా పెంచుతారు అని అంటే అక్కడ పెంచినటువంటి పరిస్థితి లేదు. ధార్మిక సంస్థలో గత ఎన్నో ఏళ్లుగా వేతనాలు పెంచండి అని చెప్పి కోరుతా ఉంటే కొంతమందికి అతి తక్కువ పెంచి మిగిలిన వాళ్ళకి అసలు ఏమాత్రం పెంచకుండా టీటీడీ ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందనే చోట అందరి పట్ల ఒకే రకంగా వ్యవహరించకుండా కొందరి పట్ల ఒక రకంగాను మరికొందరి పట్ల ఇంకో రకంగాను వివక్షని నేరుగా టీటీడీని చూపించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకించాం సిఐటి తరఫున. దానికి వ్యతిరేకంగా గత కొంతకాలంగా మేము అనేక వినతి పత్రాలు ఇవ్వడం, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోపోవడం, మంత్రి lokesh దృష్టికి తీసుకోపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరి దృష్టికి తీసుకోపోవడం జరిగింది. ప్రైవేట్ చర్చిల్లో అందరూ కూడా ఇది సరైనటువంటిది కాదు, అందరికీ సమానం చేయాలనేది అందరూ అంగీకరిస్తారు. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి వీళ్ళు టెండర్ కార్మికులు, వీళ్ళకి వర్క్ కాంట్రాక్ట్ ఉంది కాబట్టి మేము పెంచము అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈవో గారు ఇట్లా చేస్తున్నారా, చైర్మన్ చేస్తున్నారా, లేదా టీటీడీ యాజమాన్యం వ్యతిరేకమా, రాష్ట్ర ప్రభుత్వమే వ్యతిరేకంగా వ్యవహరిస్తుందన్న దాని మీద వీళ్ళెవరూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. అందుకని గత కొంతకాలంగా అనేక ఉద్యమాలు చేపట్టినటువంటి సిఐటియు ఆధ్వర్యంలో మేము పదిహేనవ తారీఖు నుంచి రిలే నిరాహార దీక్షల కార్యక్రమాన్ని నిర్వహించాం. గత నాలుగు రోజులుగా కంటిన్యూస్ గా రిలే నిరాహార దీక్షలు సాగుతూ ఉన్నాయి. అధికారులు పిలిచి మాట్లాడతారని చెప్పి భావించాం. పిలిచి మాట్లాడలేదు. మాట్లాడకపోగా చాలా బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించారు. ఈ రోజు పాలక మండలి సమావేశం తిరుమల కొండ మీద జరిగింది. పాలక మండలి సమావేశంలోనైనా సానుకూలమైన నిర్ణయం చేస్తారని చెప్పి ఆశించాం. ఆ రకమైనటువంటి నిర్ణయం కూడా వెలువడినటువంటి నేపథ్యంలో ఆగ్రహించినటువంటి కార్మికులు మొత్తం టిటిడి పరిపాలనా భవనంలోకి ప్రవేశించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశారు. టిటిడి ఈఓ ఛాంబర్ ని ముట్టడి చేస్తాం, అదే మాదిరి టిటిడి పరిపాలనా భవనాన్ని ముట్టడి చేస్తామని ముందుగానే ప్రకటన చేసి మరి మేము వెళ్ళడానికి ప్రయత్నం చేశాం. పోలీసులు చాలా పెద్ద సంఖ్యలో మోహరించారు. ప్రత్యేక పోలీసు బలగాలను కూడా తీసుకొని వచ్చారు. ఎక్కడికక్కడ అడ్డుకోవడం అనేది జరిగింది. మహిళలను అయితే ఇష్టానుసారంగా దౌర్జన్యం చేశారు. రోడ్ల మీద ఈడ్చడము, గాజులు పగిలిపోవడము, వాళ్ళని అవమానకరంగా ఇబ్బంది గురి చేయడము, కొట్టడము, తిట్టడము, లాఠీ చార్జ్ చేయడము, అదే మాదిరి తాళ్లు పెట్టి లాగడము, ఇట్లా అమానుషంగా ప్రవర్తించారు. నాయకులు అన్నటువంటి కనీసమైనటువంటి విచక్షణ కూడా మర్చిపోయి నాయకులందరినీ ఈ వీధుల్లో ఈడ్చుకుంటూ వెళ్లి మరి పోలీస్ జీపుల్లో కుక్కి పోలీస్ స్టేషన్లో తరలించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూడా మారలేదు, ఆయన ఇదే రకమైనటువంటి పద్ధతులు కొనసాగిస్తున్నారనే దానికి టిటిడి పరిపాలనా భవనం ముందు ఈరోజు జరిగినటువంటి ఘటనే ఒక ఉదాహరణ. కనీసమైనటువంటి మానవత్వం కూడా మర్చిపోయి పోలీసులు వ్యవహరించారు. ఇక్కడ ఈ పోరాటం ఇక్కడ జరుగుతుంటే తిరుమల కొండ మీద స్థానికులు తమను మోసపుచ్చింది టిటిడి పాలక మండలి అని చెప్పి పాలక మండలి సమావేశం ముందరే వందల సంఖ్యలో బైఠాయింపు జరిపి కొండ మీద కూడా గొడవ చేయడం జరిగింది. కొండ మీద స్థానికులు అదే మాదిరి కార్మికులు అక్కడ తిరుగుబాటు చేశారు. తిరుపతిలో పరిపాలనా భవనం ముందు గొడవ జరిగింది. ఆఖరికి తిరుపతి ఎమ్మెల్యే సుగుణమ్మ, చిత్తూరు ఎంపీ శివప్రసాద్, తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్ నరసింహ యాదవ్ అదే పార్టీలో telugudesham పార్టీ నియమించినటువంటి టిటిడి పాలక మండలి ముందు Telugu Desam M P, Telugu Desam M L A, TUDA chairman నిరసన దీక్షకి దిగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. తిరుపతిలో అసలు ప్రభుత్వం ఏమన్నా రాజ్యం చేస్తా ఉందా, లేదా ప్రభుత్వ నిర్ణయాలకి ఇక్కడ ఉన్నటువంటి టిటిడి అధికారులు కలిసికట్టుగా వ్యవహరిస్తారా, లేదా వీళ్ళ దారి వీళ్ళది వాళ్ళ దారి వాళ్ళదన్నట్టుగా వ్యవహారంగా ఉందన్నట్టుగా అయిపోయింది. telugudesham పార్టీ నాయకత్వం ఇక్కడ నిరసన దిగడం, telugudesham పార్టీ నియమించినటువంటి పాలక మండలి తిరస్కార భావంతో వ్యవహరించడం, ఇదంతా ఒక పెద్ద డ్రామా లాగా అనిపిస్తా ఉంది. దీన్ని చాలా తీవ్రంగా మేము వ్యతిరేకించాం. తక్షణం పద్నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాలను ఆదుకునే దిశగా ప్రయత్నాలు ఉండాలని చెప్పి మేము కోరాం. నిన్న కూడా ఈ ప్రభుత్వం యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులు, ఎన్ఎంఆర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ మినిమం టైం స్కేల్ అప్లై చేస్తాం, దాదాపు పదివేల మంది కవర్ అవుతారని చెప్పి చెప్పారు. ఇప్పుడు యూనివర్సిటీలు ఆర్థిక సంక్షోభంలో ఉన్నాయని చెప్పి ఇదే ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. ఆర్థిక సంక్షోభం ఉన్న దగ్గరే మినిమం టైం స్కేల్ అప్లై చేసినటువంటి టీటీ రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ మూడు వేల కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ, ధార్మిక సంస్థ. ఇక్కడ డబ్బులు కూడా ఇబ్బంది లేదు. ఈ రోజు కూడా టీటీడీ జేఈఓ లక్ష్మీకాంతం గారు ప్రకటన చేసింది ఏమంటే, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ మేము ఆలయాల నిర్మాణం చేస్తాం, పెద్ద పెద్ద కట్టడాలు కడతాం, వందల వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇది ఏమాత్రం సమర్థనీయం కాదు. కాంట్రాక్ట్ కార్మికులే కాకుండా కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి క్షురకుల విషయంలో, అన్నమాచార్య ప్రాజెక్టులో పనిచేస్తున్నటువంటి కళాకారుల విషయంలో, ఫారెస్ట్ లో, గార్డెన్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఆఖరికి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు జరిగితే రిపేర్ చేసే ఇంజనీరింగ్ కార్మికుల విషయంలో, మొత్తం టీటీడీలో ఉన్నటువంటి అన్ని రకాల విభాగాల్లో ఉన్నటువంటి కార్మికులందరి విషయంలో చాలా తీవ్రమైనటువంటి వివక్షని ప్రదర్శిస్తా ఉన్నారు. ఆఖరికి మహిళలకి బట్టలు మార్చుకునేదానికి గదులు కూడా కేటాయించడం లేదు. లైంగిక వేధింపులకు పాల్పడే వాళ్ళకి లైంగిక నిరోధక కమిటీలు ఏర్పాటు చేయమని చెప్పి అడిగాం, దాని గురించి స్పందన లేదు. పాలక మండలి ఉత్సవ విగ్రహాలుగా తయారైపోయినారు. మొత్తం వెంకటేశ్వర స్వామి నిలబడి డబ్బులు సంపాదిస్తా ఉంటే వీళ్ళు కూర్చొని ఇష్టారాజ్యంగా ఖర్చు చేస్తున్నారు అన్నటువంటి విమర్శ గతం నుంచి ఉంది. దానికి కొనసాగింపుగానే వీళ్ళ వ్యవహార శైలి ఉంది తప్ప ప్రజలు, భక్తులు, యాత్రికులు లేదా ఉద్యోగులు, తిరుపతి ప్రజానీకం, స్థానికంగా తిరుమల కొండ మీద ఉన్నటువంటి వాళ్ళ సమస్యల పరిష్కారంలో ఏమాత్రం శ్రద్ధ చూపకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ ధోరణికి వ్యతిరేకంగా సిఐటి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆందోళనకి మేము సన్నద్ధమయ్యాం. ఆ ఆందోళనలో భాగంగానే ఈ రోజు ముట్టడి కార్యక్రమం జరిగింది. చాలా మంచి స్పందన వచ్చింది. అన్ని రాజకీయ పక్షాలు, వివిధ సంఘాలు సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేసే వందలాది మంది కార్మికులు చాలా పెద్ద సంఖ్యలో ఈ రోజు టీటీడీ పరిపాలన ముట్టడి కార్యక్రమంలో పాల్గొన్నారు. మేము ఒక ప్రకటన చేశాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యని పరిష్కారం చేయడానికి ఎన్నికల కోడ్కు ముందే పరిష్కారానికి ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో ఈ telugudesham పార్టీ అవకాశవాద వైఖరిని వ్యతిరేకిస్తూ టీటీడీ కార్మికులు ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలోనూ, నివాస ప్రాంతాలన్నింటిలో కూడా ఈ telugudesham పార్టీని ఓడించండి, అవకాశవాద శక్తుల్ని ఓడించండి అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టాలని చెప్పి సిఐటియు పిలుపునిచ్చింది. ఆ పరిస్థితి రాకముందే టీటీడీ యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకరించి ఈ కార్మికులకు న్యాయమైనటువంటి సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.